హాయ్ అండి, మనమైతే ఈ వీడియోలో గురుపౌర్ణమి విశిష్టత గురించి అయితే తెలుసుకుందామండి. Welcome back to my channel Godavari అమ్మాయి హైదరాబాద్లో సత్య. ముందుగా మనం ఈ సంవత్సరంలో అయితే గురు పౌర్ణమిని అయితే 21వ తేదీ జూలై నెల ఆదివారం రోజునైతే జరుపుకుంటున్నామండి. మనం ఈ గురు పౌర్ణమిని గురు పూర్ణిమ, గురు పౌర్ణిమ లేదా వ్యాస పౌర్ణిమ అని కూడా పిలుస్తూ ఉంటాము. ఈరోజు వ్యాస మహాముని పుట్టినరోజును కాబట్టి వ్యాసపౌర్ణిమ అనే పేరు కూడా వచ్చిందండి. గురు పౌర్ణమి రోజున గురువులను, ఉపాధ్యాయులను, పెద్దలను పూజించే రోజును గురు పౌర్ణిమ లేదా వ్యాస పౌర్ణిమ అని పిలుస్తారండి. హిందువులు ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజున వచ్చే రోజును గురు పౌర్ణిమ జరుపుకుంటారు. ఈ రోజున గురు పూజోత్సవం జరిపి గురువులకు కానుకలు కానీ బహుమతులు కానీ సమర్పించి వారిని సత్కరించి వారి ఆశీర్వాదాలు అయితే తీసుకుంటూ ఉంటారండి. తమ జీవితానికి మార్గనిర్దేశం చేసి ముక్తి వైపు నడిపించినందుకు ప్రతిఫలంగా ఇలా చేస్తారు. గురువుల పట్ల ఇదే గౌరవం అన్ని వేళలా పాటిస్తున్నప్పటికీ ఈరోజు వ్యాసమహాముని పుట్టినరోజు కాబట్టి ఈ రోజుకి అంత ప్రాధాన్యం అనేది వచ్చిందండి. ఈ రోజున చాలామంది ప్రజలైతే రోజు మొత్తం ఉపవాసం ఉండి సాయంత్రం వేళ అయితే భోజనం చేస్తూ ఉంటారండి. గురు పౌర్ణమి రోజునే అలాగే మనం గురుదేవులు ఎవరైతే ఉన్నారో, మనకి ఎవరైనా మంత్రోపదేశం చేసిన గురువులైనా కావచ్చు, లేదంటే సాయిబాబా, దత్తాత్రేయులు, రాఘవేంద్రులు, అలాగే మనకి దక్షిణామూర్తి, వీళ్ళందరినీ కూడా అయితే పూజిస్తూ ఉంటారండి. దేవాలయాలకు అది వెళ్తూ ఉంటారు. గురు పౌర్ణమి అనేది పూజలు దానాలతో అయితే ఫలితం బాగా వస్తుందండి. ఇలా గురు పౌర్ణమి రోజు ఎవరైతే ఉదయాన్నే నిద్ర లేచి స్నానం చేసి శ్రీ మహావిష్ణువుని ధ్యానం చేసి విష్ణువుకు పసుపు పువ్వులు, పసుపు వస్త్రాలను సమర్పించి పూజిస్తారో, ఎవరైతే గురువును పూజిస్తారో వారి జీవితంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయని, వారికి ఐశ్వర్యం కలుగుతుందని చెబుతున్నాయి పురాణాలు. గురు పౌర్ణమి రోజున దాన ధర్మాలు చేయడం వల్ల కెరీర్లో పురోగతి వస్తుందని, ఎవరైతే గురు పౌర్ణిమ రోజు దాన ధర్మాలు చేస్తారో వారికి అన్ని పనుల్లో విజయం లభిస్తుందని చెబుతున్నారు. Thank you for watching my video. నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.